గడిచిన 10 ఏళ్లుగా భారతీయ జనతా పార్టీ విజృంభించి విజయాలు సాధించడము, అతిపెద్ద పార్టీగానే కాకుండా కాంగ్రెస్కి గతంలో పోలిస్తే కనుక అసలు congress అనేది పోటీయే లేదు అన్నటువంటి ధోరణిలో ఒక బలమైనటువంటి ఏకకేంద్రీకృతమైనటువంటి రాజకీయ పార్టీగా ఆవిర్భవించడం అనేది జరిగింది. దీనిని నిజానికి భారతీయ జనతా పార్టీకి మూల భూమికగా సైద్ధాంతికమైనటువంటి మాతృ సంస్థగా ఉన్నటువంటి RSS సైతము కొంతమేరకు జీర్ణించుకోలేకపోతుందనే వాదనలు వినవస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వ్యక్తి స్వేచ్ఛ లేదంటే వ్యక్తి నియంతృత్వము, వ్యక్తి ఆధిపత్యానికి తావిచ్చే విధంగా భారతీయ జనతా పార్టీ ఎదగడము, భారతీయ జనతా పార్టీలో ఆ సంస్కృతి స్థిరపడిపోవడం అనేదాన్ని RSS అంగీకరించడం లేదని చెప్తున్నారు. అందువల్లనే ఇటీవల కాలంలో చూస్తే కనుక ముఖ్యంగా Modi and Shah model, Amit Shah model ఏంటంటే ఏ పార్టీలో ఎవరున్నా సరే తీసుకొచ్చి వాళ్ళకి ప్రధానమైన అంటే జన బాహుల్యంలో అంటే మాస్ ఇమేజ్ కలిగినటువంటి నాయకుల్ని తీసుకొచ్చి పార్టీని విస్తరించాలి, అవసరమైతే కనుక వాళ్ళకి పగ్గాలు ఇచ్చి ఖచ్చితమైనటువంటి విజయాలు సాధించాలనేది modi amith sha మోడల్గా గడిచిన 11 ఏళ్లుగా చూస్తూ ఉన్నాము. అలాగే భారతీయ జనతా పార్టీ చాలా బలమైనటువంటి విస్తరణ కూడా సాగించింది. ఈ నేపథ్యంలోనే కొందరు వ్యక్తుల చేతుల్లోనే అధికారం కేంద్రీకృతం అవడము, పార్టీ సైద్ధాంతికమైనటువంటి భూమిక, దాంతోపాటు RSS భావజాలంతో నిమిత్తం లేకుండానే రాజకీయాలే లక్ష్యంగా అధికారాన్ని స్థిరపరచుకోవడం అనేది బీజేపీలో బలపడుతూ వస్తుంది. దీంతో congress పార్టీకి బీజేపీకి పెద్దగా ఏమీ తేడా లేదు. congress పార్టీ ఎలాగైతే వివిధ వర్గాల నాయకులు వచ్చి అక్కడ ఎదగొచ్చు, ఆ పార్టీ సిద్ధాంతాలతో కానీ ఆదర్శాలతో కానీ సంబంధం లేకుండా కాంగ్రెస్లో ఎవరైనా ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా మంత్రి కావచ్చు అనేటటువంటి భావన ఎలాగైతే ఉందో, భారతీయ జనతా పార్టీలో సైతము ఎవరైనా సరే మాస్ ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడు వచ్చి అప్పటికప్పుడు రాత్రికి రాత్రే పెద్ద లీడర్ కానీ ముఖ్యమంత్రి కానీ ఆవిర్భవించవచ్చు, అయితే వాళ్ళకి ఉండేటటువంటి బ్యాక్గ్రౌండే ముఖ్యం అనేటటువంటి భావన నెలకొంది. దీని నుంచి పార్టీ దీనివల్ల భవిష్యత్తులో దీర్ఘకాలంలో ఏదైతే సైద్ధాంతిక భూమిక ఉందో RSSకి, దాని నుంచి బీజేపీ పూర్తిగా వేరైపోయేటటువంటి అవకాశం, ప్రమాదం ఉందంటూ RSS నాయకుల అగ్రనాయకత్వం గుర్తించడము. అంతేకాకుండా ఈ సంవత్సరం ప్రత్యేకించి RSSకి 100వ సంవత్సరం అంటే సెంచరీ జరుపుకుంటున్న నేపథ్యంలో modi షాల శకం అనేటటువంటిది RSS నుంచి బీజేపీని దూరం చేసేస్తుంది. భవిష్యత్తులో సిద్ధాంతాల ప్రాతిపదిక కాకుండా bjp నాయకత్వమే వేరైపోతుంది అనేటటువంటి ఒక భయాందోళనలు నెలకొన్నాయి. అందువల్ల ఈ మధ్యకాలంలో RSS బీజేపీకి పగ్గాలు వేయడం, ప్రత్యేకించి modi షాలను సైతము నియంత్రిస్తూ వాళ్ళ వాదన వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళకే పగ్గాలు ఇవ్వడం అనేటటువంటి సాధ్యం కాదని స్పష్టం చేయడము, దానికి అనుగుణంగానే తమను తాము మార్చుకోవడానికి modi షాలు సైతం అంగీకరించి ఇప్పుడు బీజేపీలో కొత్తగా నాయకులు ఎవరైనా వస్తే కనుక రాత్రికి రాత్రే పెద్ద లీడర్లుగా ఆవిర్భవించడం కానీ, బీజేపీలో మిగిలిన గతం నుంచి పార్టీని నమ్ముకున్న వాళ్ళని పక్కన పెట్టి వీళ్ళకి పెద్దపీఠం వేయడం కానీ సాధ్యం కాదు అని స్పష్టంగానే చెప్పేస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ప్రత్యేకించి RSS సెంచరీ అంటే శత జయంతి సందర్భంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆల్టర్నేటివ్ లీడర్షిప్ అంటే భవిష్యత్తుకి అవసరమైనటువంటి నాయకత్వాన్ని modi షాలకి ఆల్టర్నేటివ్గా భవిష్యత్ తరాలని నడిపేటటువంటి నాయకత్వాన్ని bjp నిర్మించుకోవాలి. అది కూడా భావజాల పరంగా ఉండేటటువంటి మూలాలు ఉన్నటువంటి వాళ్ళ ద్వారానే నిర్మాణం జరగాలి అంటూ RSS స్పష్టంగానే నిర్దేశించినట్లుగా చెబుతూ ఉన్నారు. ఇటీవల కాలం వరకు bjp ఎదుగుతున్నప్పుడు అంటే హిందూ రాష్ట్రం అన్నటువంటి నినాదంతో కావచ్చు, హిందుత్వం అనేటటువంటి భావంతో కావచ్చు, వివిధ రాష్ట్రాల్లో విజయాలు, కేంద్రంలో 3 సార్లు విజయాలు, ఇవన్నీ ఈ సందర్భాల్లో bjp ఎదుగుతున్నప్పుడు మాత్రము RSS కొంతమేరకు రాజీ పడుతూ సైద్ధాంతికంగా వచ్చింది. కానీ ఇప్పటికే congress తీవ్రంగా బలహీనపడటము, అందువల్ల బీజేపీకి ఇంకో ఆల్టర్నేటివ్ లేదు అనుకుంటున్న నేపథ్యంలో సైద్ధాంతిక మూలాలని మళ్ళీ మరోసారి విస్మరించకుండా పెంపొందించేటటువంటి నాయకత్వాన్ని ఎంచుకోవాలి, వాళ్ళకే నాయకత్వ పగ్గాలు ఇవ్వాలి. ఇప్పటికీ భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా విస్తరించింది కనుక ఇక భవిష్యత్తులో కూడా ఆ పార్టీ హవాకి పెద్దగా ఎదురేమి ఉండదు అనేటటువంటి భావంతో ముఖ్యంగా ఆ భావజాలం నుంచి వచ్చినటువంటి వాళ్ళనే నాయకులుగా ఎన్నుకోవాలని స్పష్టంగా నిర్ణయించారు. ఇప్పటికే చూస్తే కనుక గడిచిన కొంతకాలంగా చూస్తే madhya pradesh కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, himachal pradesh కావచ్చు, uttarkhand, orissa ఇలాంటి అనేక రాష్ట్రాల్లో ఇటీవల కాలంలో చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ అండ్ telangana ఈ ప్రాంతాలన్నింటిలోనూ కూడా ఆ పార్టీ ఆ రాష్ట్ర శాఖల అధ్యక్షులందరినీ కూడా సుదీర్ఘకాలం పాటు ఆ భావజాల పరంగా RSS తోటి ముడిపడినటువంటి నేపథ్యం ఉన్న వాళ్ళని ఎంపిక చేసుకున్నారు. నిజానికి telangana లో తీవ్రమైనటువంటి పోటీ ఉండేటటువంటి నేపథ్యం ఇక్కడ ఈటల రాజేందర్ కావచ్చు, ఇతరులు కావచ్చు, అనేక మంది డీకే అరుణ కావచ్చు. అగ్రవర్ణ పరంగా చూస్తే డీకే అరుణ లాంటి వాళ్ళు మహిళా కోటాలో ఇక్కడ అధ్యక్షులు కావాలని చూశారు. తర్వాత సామాజికమైనటువంటి నేపథ్యం, సామాజిక కోటాలో బీసీ కోటాలో ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు నాయకులు కావాలని ప్రయత్నించారు. వీళ్ళు ఎవరికి కూడా రాష్ట్ర శాఖ అధ్యక్షులు అయ్యేందుకు అన్ని అర్హతలు ఉన్నాయి. కానీ కేవలము పార్టీ భావజాల పరంగా చూస్తే కనుక వీళ్ళకి మూలాలు అయితే bjp మూలాలు కానీ rss మూలాలు కానీ లేవు. అందువల్ల బలమైనటువంటి నాయకులు, రాజకీయ సామాజిక సమీకరణలతోటి సమీకరించుకోగలిగినటువంటి నాయకులు అయినప్పటికీ కూడా పొలిటికల్ లాభాలు కానీ పూర్తి స్థాయిలో సైద్ధాంతంతో ముడిపడి లేనటువంటి వ్యక్తులకు అప్పగించడం అనేది సాధ్యం కాదంటూ ఇక్కడ రామచంద్రరావుని నిజానికి పోటీ పడినటువంటి నాయకులతో పోల్చి చూస్తే కనుక రామచంద్రరావు బలహీనముడ్డుగానే చెప్తున్నారు. ఎందుకంటే రాజకీయంగా ఆయన అగ్రెసివ్గా వెళ్ళి అటు బీఆర్ఎస్తో కానీ కాంగ్రెస్తో కానీ పోరాటం చేయడంలో అంత బలమైనటువంటి ప్రభావం చూపలేరు రామచంద్రరావు అనేటటువంటి వాదన ఉంది. ఇంకా సామాజిక సమీకరణలో చూస్తే కనుక అగ్రవర్ణానికి చెందిన వ్యక్తి సామాజికంగా జనసంఖ్య రీత్యా కానీ ఇతరత్ర కానీ ఆయన ప్రభావం వల్ల ఓటింగ్ పెరిగేటటువంటి అవకాశాలు కూడా లేవు. అయినా కూడా సైద్ధాంతికమైనటువంటి భావజాలపరమైనటువంటి సుదీర్ఘకాలం చరిత్ర ఉండడంతో రాజకీయ సమీకరణ కానీ సామాజిక సమీకరణ కానీ అనుకూలించకపోయినా సైద్ధాంతిక సమీకరణకే ప్రాతిపదిక ఇవ్వాలనే ఉద్దేశంతో రామచంద్రరావుని ఎంపిక చేసుకొని వచ్చి తీసుకొచ్చి కూర్చోబెట్టడం కానీ, అటు ఆంధ్రప్రదేశ్లో మాధవ్ని ఎంచుకోవడం కానీ, మాధవ్ కంటే కూడా డబ్బుల పరంగా ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఇంకా పెద్ద నాయకులు చాలామంది ఆ సీటు ఆశించినప్పటికీ అక్కడ మాధవ్ని కూర్చోబెట్టడం అంటే మూలాలు rss మూలాలు అన్నటువంటి వాడిని. మిగిలిన చాలా రాష్ట్రాల్లో కూడా రాష్ట్ర నాయకత్వాన్ని వాళ్ళకే ఇవ్వడం, ఇప్పుడు కేంద్ర నాయకత్వాన్ని కూడా అటువంటి వాళ్ళని ఎంచుకు చేయాలని చెప్పడము, modi షాల చేతిలో పనిముట్టుగా పనిచేసే వ్యక్తి కాకుండా భావజాల పరంగా పనిచేసేటటువంటి సిద్ధాంతపరంగా ఉన్న వ్యక్తిని కూర్చోబెట్టాలని rss స్పష్టంగా రేఖలు లక్ష్మణ్ రేఖ గీయటం అనేది తాజాగా బీజేపీలో కొత్త సమీకరణలకి ప్రాతిపదికగా నిలుస్తోంది. ఇక బీజేపీలోకి వెళితే కనుక ఏదో రకంగా పెద్ద పదవి వెంటనే వచ్చేస్తుంది అనుకునేటటువంటి వాళ్ళ ఆశలపైన నీళ్లు చల్లారు. ఇది ఒక రకంగా rss ఇంకా బీజేపీని పగ్గాలు ఆల్మోస్ట్ అంటే పగ్గాలంటే నేరుగా ప్రత్యక్షంగా కాకపోయినప్పటికీ బీజేపీలో ఉండేటటువంటి నాయకులు ఎవరు అని నిర్దేశించేటటువంటి బాధ్యతను మాత్రం ఇప్పుడు rss తీసుకుంది. గడిచిన అంటే narendra modi హవా మొదలైన తర్వాత ఆయనకి చాలా స్వేచ్ఛ ఇచ్చారు. అంటే rss ఎక్కడా కూడా పెద్దగా జోక్యం చేసుకోకుండా నాయకుల ఎంపిక కావచ్చు, ముఖ్యమంత్రుల ఎంపిక కావచ్చు, bjp రాష్ట్ర శాఖ అధ్యక్షుల ఎంపిక కావచ్చు, అంతా కూడా ఒకే చేతి మీద ఇప్పటి వరకు నడుస్తూ వచ్చింది. modi షా వీళ్ళిద్దరి మీద నడుస్తూ వచ్చింది. కానీ ఇప్పుడు మాత్రం బీజేపీలో ఎవరు ఉండాలి, ఎవరుంటే బాగుంటుంది అనేటటువంటి సూచన చేసేటటువంటి అధికారాన్ని మాత్రం rss తీసుకుందని చెప్తున్నారు.